ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు సంతోషించకపోతే మన జీవితం ఏ విధంగా ఉంటుంది కదా? ఇతరులు ఎవరైనా మన పొరుగువారు వారు ఎంతో ఆశీర్వాదం పొందుకుంటున్నప్పుడు, ఒక ఉద్యోగంలో కానీ, ఒక ఆర్థికంగా కానీ, ఒక ఆరోగ్య విషయంలో కానీ, వారిని చూసినప్పుడు మంచిగా ఉండడం కానీ, ఆరోగ్య విషయంలో కానీ వారు సంతోషంగా ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు మనము సంతోషించకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? మనము ఆ యొక్క ఆలోచనల్ని, ఆ యొక్క పగను మనం ఆ హృదయంలో ఉంచుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? ఒక్కసారి మనం చూద్దామండి. మొదటి సమూయేలు 21వ వచనంలో మనం చూసినట్లయితే, దావీదు అహీమెలెకు అని ఒక యాజకుడి దగ్గరికి, నోబులో ఉన్న ఒక యాజకుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకంటే సౌలు అతన్ని తరుముతా ఉన్నారు చంపేయాలని. అక్కడ యాజకు దగ్గరకు వెళ్ళినప్పుడు, నాకు ఆకలిగా ఉంది, నీ దగ్గర ఏమైనా ఉందా అంటే, నా దగ్గర ఒక ప్రతిష్టమైన రొట్టెలు మాత్రమే ఉన్నాయని చెప్పినప్పుడు వాటిని తీసుకుంటాడు. తర్వాత నీ దగ్గర ఏదైనా ఖడ్గం ఏదైనా ఉందంటే, ఒక్క నువ్వు గొలియాతుని చంపిన ఖడ్గం అక్కడ ఏఫోదు దగ్గర ఉంది అని చెప్పినప్పుడు, ఈ యొక్క యాజకుడు దావీదు మాట్లాడుకోవడం సౌలు యొక్క సేవకుడు అయిన దోయాగు చూసేస్తాడు. అతడు చూసి సౌలుకు ఆ యొక్క సమాచారాన్ని అందిస్తాడు. సౌలు, దావీదు అక్కడ యాజకుడైన అహీమెలెకు దగ్గరకు వెళ్ళాడు, అక్కడ ఆ యొక్క గొలియాతు ఖడ్గాన్ని కూడా తీసుకున్నాడని చెప్పినప్పుడు వెంటనే దావీదు కోపం తెచ్చుకొని ఆ అహీమెలెకు యాజకులను అతని ఇంటి వారందరినీ పిలిపిస్తారు. పిలిపించి ఏం చేస్తాడో తెలుసా అండి? పిలిపించి, నీవు నీ ఇంటి వారందరూ నిశ్చయంగా మరణమవుతారు. ఎందుకో తెలుసా? నా శత్రువైన దావీదుకు నువ్వు సహాయం చేస్తున్నావు, అతడు హెచ్చింపబడుతున్నందుకు ఆ సంతోషించక నువ్వు తప్పకుండా మరణం అవుతావు అని ఒక దేవుడి చేత ఎన్నుకోబడిన యాజకులను చంపడానికి కూడా సౌలు వెనుకాడలేదండి. కానీ చివరికి సౌలు జీవితం ఏమైపోయింది? సౌలు జీవితం ఏమైపోయింది మనందరికీ తెలుసు కదా. ఆ యొక్క ఆశీర్వాదం పొందుకోకుండా దేవుడే నిన్ను రాజుగా చేసినందుకు నేను సంతాపపడుతున్నాను, దేవుడే నిన్ను నేను విసర్జిస్తున్నాను అని పలికే అంత భయంకరమైన స్థితిలోనికి సౌలు జీవితం వెళ్ళిపోయింది కదా. మనము ఆ యొక్క అసూయ వల్ల, ఆ యొక్క కోపం వల్ల, ఆ యొక్క ద్వేషం వల్ల మన యొక్క ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకుంటాం. అంతేకాదు, తర్వాతి తరానికి ఒక మాదిరికరమైన జీవితం మనది కాకుండా పోతుంది. ఆ ఫస్ట్ పాయింట్లో ABCD చూస్తే, ఏ చూస్తే దేవుడి భయం నీ హృదయంలో నుండి పోతుంది. దావీదును చూసి సౌలు విషపు చూపు చూడడం వల్ల ఆ తర్వాతి రోజే దేవుడు నుంచి దురాత్మ బహుబలంగా దావీదు మీదకి వచ్చిందని మనం 18వ అధ్యాయంలో చూడవచ్చు. ఆ వచ్చిన తర్వాత ఆ విధంగా సౌలు అసూయతో, కోపముతో, ద్వేషముతో దావీదు మీద ఉండపట్టి అతడు అహీమెలెకు యాజకులైన అహీమెలెకు ఇంటి వారందరినీ 50 మందిని యాజకులను, దేవుడు చేత ఎన్నుకోబడిన యాజకులను చంపడానికి సిద్ధమైపోతాడండి సౌలు.
చంపడానికి సిద్ధమైపోయినప్పుడు అక్కడ తన దగ్గర ఉన్న జనులు కావలి వారిని చెప్తారు, మీరు వీరందరినీ ఈ 55 మంది యాజకుల్ని చంపేయండి అని చెప్పినప్పుడు వారు భయపడిపోతారు. అయ్యో, వారు దేవుడి చేత ఎన్నుకోబడ్డారని వారు భయపడతారు. కానీ మళ్ళీ సౌలు అక్కడ తన సేవకుడైన దోయేగును పిలిచి నువ్వు వారి మీద పడి వారందరినీ చంపు అని చెప్పినప్పుడు వెంటనే అతడు ఆ యొక్క 55 మంది యాజకులను చంపేస్తాడు. సౌలు అమ్మోనీయులకు దగ్గరకు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్తాడు, వారు మనకి శత్రువులు, వారిలో ఏది మిగలకుండా సమస్తాన్ని నాశనం చేయాలని చెప్పినప్పుడు ఆ శత్రువులైన వారిలో శత్రువుల్ని చంపకుండా, మొదటి సమూయేలు 15వ అధ్యాయంలో శత్రువుల్ని చంపకుండా కొంతమందిని పక్కన పెట్టారు. ఇక్కడ మాత్రం దేవుడికి ఇష్టమైన, దేవుడి చేత ఎన్నుకోబడిన యాజకుల్ని చంపేశారు. చూసారా, దేవుడు భయం అనేది, ఆ అసూయ అనేది, ఆ యొక్క ద్వేషము, ఆ విషపు చూపు అనేది సౌలు జీవితంలో ఉండడం వల్ల దేవుడి భయం దూరం అయిపోయింది. దేవుడి భయం తన హృదయంలో లేకుండా, తన జీవితంలో లేకుండా పోయింది. మనము కూడా, నువ్వు ఎవరన్నా నీ యందు నీ పొరుగువారు ఇతరులు నీకన్నా హెచ్చింపబడుతున్నప్పుడు ఒక అసూయతో, ఒక కోపంతో, వారి మీద ఒక ద్వేషంతో ఉన్నావా, నువ్వు తెలియకుండా దేవుడి భయం నీలో నుంచి పోతుంది అని నువ్వు గ్రహించాలి. అదే సౌలు జీవితంలో జరిగింది. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే సెలేహమా లేఖోతు అంటే ఏమిటి అంటే భయ విముక్తి శిల, భయ విముక్తి శిల. ఇలా సౌలు దావీదుని తరుముతూ తరుముతూ మయోను అనే అరణ్యం దగ్గరికి వాళ్ళు వస్తారు. అక్కడ పర్వతం దగ్గర ఒక పర్వతం ఒకవైపు సౌలు తన యొక్క జనులు సైనికులు ఉన్నారు, పర్వతం ఇంకోవైపు దావీదు తన యొక్క సైనికులు ఉన్నారు. ఆ సైనికులు ఉన్నప్పుడు దావీదు సౌలు ఆ యొక్క వారిద్దరు గమనిస్తారు. వెంటనే దావీదు గ్రహిస్తాడు, సౌలు నన్ను తరమడానికి వస్తున్నాడు, నా దగ్గర ఉన్న మనుషులు సైన్యం చాలా తక్కువ మంది, కానీ రాజైన సౌలు దగ్గర ఉన్న సైన్యం ప్రజలు ఎక్కువ మంది కాబట్టి నన్ను తరుముతారని దావీదు భయపడుతూ ఉన్నప్పుడు వెంటనే ఒకరు వచ్చి సౌలుని అడుగుతారు, సౌలు ఫిలిస్తీన్లు ఇశ్రాయేలుని చుట్టుముట్టారు అని చెప్పగానే సౌలు అక్కడ దావీదు అక్కడ ఆ యొక్క జనులందరూ వెంటనే వెళ్ళిపోతారు. ఆ యొక్క ఇంకా దావీదును తరమకుండా, దావీదును పట్టుకోకుండా వెంటనే యుద్ధం కోసం సౌలు ఆ యొక్క సైనికులతో వెళ్ళిపోతారు. అప్పుడు ఆ స్థలమునకు దావీదు పెట్టిన పేరే సెలహమ్మ లేఖోతు, భయ విముక్తి శిల ఆ యొక్క స్థలానికి పెట్టిన పేరు కదా. ఎంతగానో మనకు ఆటంకులు అడ్డంకులు వస్తాయి. అసూయ చెందిన వారి చేత, ఆ యొక్క బాధపడ్డ వారి ఎడల మనకెంతగానో అడ్డంకులు వస్తాయి. కానీ దేవుడు మాత్రమే వాటి నుండి మనల్ని తప్పిస్తాడు. మనం ఎవ్వరి మీద కూడా అసూయ కలిగి, ఆ యొక్క ద్వేషము కలిగి, విషపు చూపు కలిగి మనం ఉండకూడదని దేవుడు ఈరోజు చెప్తున్నాడు. సౌలు ఒక రాజు, అతని సైన్యం గొప్పది. దావీదు ఒక సామాన్యమైన వ్యక్తి, అప్పటికి రాజవలేదు. తన దగ్గర ఉన్నవారు కూడా చాలా తక్కువ మంది.
600 మంది మాత్రమే ఉన్నారు. కానీ దేవుడు కాపాడుతూ ఉంటారు. అసూయ అనేది దేవుడికి ఇష్టం లేదు. ఒకరి మీద ద్వేషము, ఒకరి మీద విషపు చూపు ఇష్టం లేదు. కాబట్టి ప్రతి విషయములో సౌలు ఎంతగానో ప్రయత్నించినా కూడా దేవుడు దావీదును కాపాడుతూనే ఉన్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే అసూయ మనల్ని దహించి వేస్తుంది. యోబు 5:2లో ఒక మాట ఉంటుందండి, బుద్ధి లేని వారు అసూయ చేత చచ్చుదురు. ఒకసారి సౌలు డైరెక్ట్గా దావీదుకు దొరికిపోయాడు. తనకి తెలియదు అక్కడ ఉన్నాడని. కానీ దావీదు అక్కడికి వెళ్ళినప్పుడు సౌలుతో దావీదుతో ఉన్నవారు ఆ యొక్క దావీదుతో ఉన్నవారు నువ్వు సౌలును చంపు అని చెప్పినప్పుడు దావీదు ఒక మాట అంటాడండి. ఏమంటాడంటే మొదటి సమూయేలు 26వ అధ్యాయము 10వ వచనం, నేను అతన్ని చంపకూడదు, యెహోవా చేత అభిషేకము నొందిన వారిని చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యమో? యెహోవా జీవము తోడు యెహోవాయే అతన్ని మొత్తును, అతడు అపాయం వల్ల చచ్చును లేదా యుద్ధము వలన నశించును. ఏదైతే పలికాడో దావీదు అదే జరిగింది. ఏమన్నాడు దావీదు? అతడు ఏదన్నా అపాయం వచ్చి చచ్చిపోతాడు, లేకపోతే యుద్ధంలో అన్నా నశించిపోతారు. చివరికి సౌలు విషపు చూపి చూసిన సౌలు ఆ యొక్క యుద్ధంలోనే నశించిపోయాడు కదా. యుద్ధ అసూయ అనేది మనలను దహించి వేస్తుంది. చివరి వరకు కూడా దేవుడికి విరోధమైన హృదయం కాబట్టి ఆ అసూయ, ఆ యొక్క సంతోషింపలేని హృదయము మనల్ని దహించి వేస్తుంది. కాబట్టి నువ్వు ఎవరి మీదైతే అసూయతో ఉన్నావో ఇప్పుడే దేవుడి సన్నిధిలో ప్రభా, నువ్వు వారి ఆశీర్వాదం పొందుకున్నారంటే అది కేవలం నువ్విచ్చిందయ్యా, నేను వారిని బట్టి సంతోషిస్తున్నాను ప్రభా. ఇప్పటి వరకు నేను అసూయ కలిగి ఉన్నానేమో, ఇప్పటి వరకు నేను ఎంతగానో ద్వేషం కలిగి ఉన్నానేమో, నన్ను క్షమించు ప్రభా అని అడగాలి. ఆ అసూయతోనే మనం ఈ లోకంలో అంతమైపోకూడదు. ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే ఆరంభం ఘనం, అంతం ఘోరం కదండి. ఆరంభం ఎంతగానో ఘనంగా ఉంది. సౌలు గురించి చెప్పమంటే దేవుడి చేత ఎన్నుకోబడిన రాజు, అంతేకాదు ఒకప్పుడు ప్రవక్తల్లో ఒకటిగా ఎంచబడిన వాడు, ఆత్మను బలముగా పొందుకున్నవాడు. ఆరంభం అటువంటిది సౌలు గురించి. కానీ చివరికి ఏమైంది? ఫిలిస్తీన్లతో యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ సౌలు యొక్క ముగ్గురు కుమారులు కూడా చనిపోతారు. అంతేకాకుండా అక్కడ గాయాలతో సౌలు ఎంతగానో గాయపడిపోతారు. ఆ యొక్క యుద్ధం గాయాల వల్ల చాలా గాయపడిపోతాడు. అప్పుడు సౌలు అనుకుంటారు, సున్నతి లేని వారిలో చావడం ఎందుకు, ఆ యొక్క పనిముట్లు, ఆ యొక్క ఆయుధాలు మోసే వ్యక్తితో నువ్వే నన్ను ఆ యొక్క కత్తితో చంపే అంటే అతను భయపడిపోయి చంపకపోవడం వల్ల అతని సౌలే కత్తి మీద పడి చనిపోతాడు కదా. ఆరంభం ఎంతో ఘనంగా ఉంది, ఎవరిది? సౌలుది. కానీ అంతం బహు ఘోరంగా ఉంది కదా. ఒక రాజు, దేవుడు చేత ఎన్నుకోబడిన రాజు, పరిస్థితి ఆ విధంగా ఉంది. తన తర్వాతి తరము కూడా చనిపోయే స్థితిని చూశాడు సౌలు కదా. మనము అసూయతో ఒకరి హెచ్చింపబడుతున్నప్పుడు మనం ఆనందించకపోవడం వల్ల, మనం ఒకరి హెచ్చింపబడుతున్నప్పుడు అసూయతో, ద్వేషంతో, విషపు చూపుతో ప్రతి నిత్యము వారిని వైపు ఆలోచించుకుంటూ వారి మీద ద్వేషం పడుతూ ఉండడం వల్ల మన ఆరంభం గొప్పగా ఉంటుందేమో, చివరికి ఇలా అయిపోయారేంటి వీరి జీవితాలు అనుకునే అంతము ఘోరంగా మనం ఉండకూడదండి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు, మనతో మాట్లాడుతున్నారు కదా. సౌలు యొక్క జీవితం ఆరంభం బహు గొప్పది, ఘనమైనది, అంతం మాత్రం బహు ఘోరంగా ఉంది. చూశారు కదా, ఆ యొక్క ఇతరులు హెచ్చింపబడుతున్నప్పుడు మనము సంతోషింపకపోతే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో సౌలు జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు.